కామాక్షితాయి అమ్మవారి కటాక్షంతోనే తాను ఎమ్మెల్యేగా గెలిచానని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికీ తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు ఎమ్మెల్యే ఎంపీ పనితీరుపై ఆరా తీశారు ముందుగా శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా ప్రతి ఎమ్మెల్యేని ఇంటింటికి పంపిస్తున్నారని చెప్పారు రాష్ట్రంలో అస్తవ్యస్తంగా ఉన్న పాలనను గాడిలో పెట్టి ముందుకు వెళుతున్నామన్నారు అధికారంలోకి రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేశామన్నారు పల్లె పండుగ కార్యక్రమంలో గుంటల రోడ్లను పూడ్చే కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం శ్రీకారం చుట్టారన్నారు రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసి ఆమాలితో సహా ఇరవై నాలుగు గంటల్లో చెల్లించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు విద్యార్థులకు నాణ్యమైన విద్యను పోషకాహారాన్ని అందిస్తున్నామన్నారు విద్యా వ్యవస్థలో మంత్రి నారా లోకేష్ సంస్కరణలు తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నారన్నారు అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని ఆకాంక్షించారు పెన్నా నదిలో చెత్త వేయకుండా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు ఇలా ప్రతి గడప గడపకి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రతి ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి మమ్మల్ని మీ దగ్గరకు పంపించారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు అందరికీ కూడా అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ముఖ్యంగా మనం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు పూర్తిగా వస్తుంది ఈ పదమూడు నెలల్లో మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో చేస్తానని చెప్పి అభివృద్ధి సంక్షేమము సమపాలనలో చేస్తానని చెప్పారో అవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం మనం అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకొని మనం అధికారం రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం రద్దు చేస్తాం నాలుగు వేలు పెన్షన్లు ప్రతి అవ్వాతాతకి అదేవిధంగా ఆరు వేలు దివ్యాంగులకి డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం అదేవిధంగా ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఏడో తేదీ తల్ల అందరికీ పెన్షన్లు అందిస్తున్నాం అదేవిధంగా దీపం టూ పథకం కింద మనం ఉచిత సిలిండర్ని అందించాం ఇలాగా మనకి మత్స్యకార తీర ప్రాంత మత్స్యకార ఉన్నది కాబట్టి అందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది పదివేల నుంచి ఇరవై వరకు అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం అది ఇచ్చాం ఎంతోమంది కార్మికులు దీనివల్ల జీవనోపాధి కోల్పోకుండా రోజు తిరిగి నిలబడగలిగారు అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం చెప్పాం ఒక బిడ్డ ఉంటే ఒక్క బిడ్డకి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి నలుగురు ఉంటే నలుగురు కూడా చెప్పాం ఇక్కడ ఎంతోమంది ఈ గ్రామాల్లో తిరుగుతుంటే ముగ్గురు బిడ్డలున్నారు నలుగురు బిడ్డలున్నారు వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం రావడం జరిగింది అదేవిధంగా ఈ తల్లికి వందనం ఎవరికైనా పడకపోతే టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఏ రేషన్ కార్డు లేకో ఆధార్ కార్డు లేకో వాళ్ళకి రావాల్సిన అర్హత ఉండి రావాల్సిన తల్లికి వంధనం కానీ పెన్షన్లు కానీ రాని వాళ్ళని సచివాలయం దగ్గర పోయి ఎన్రోల్ చేస్తామని చెప్తున్నాం పోలేని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళ కాలనీల్లోకి సచివాలయం సిబ్బంది నాయకులు కలిసి వెళ్ళి ప్రతి నాయకుడికి ప్రతి ఒక్కరికి వాళ్ళు నాయకులు అధికారులు అనుసంధానమై ప్రతి కాలనీల్లో ఎస్టీ ఎస్సీ కాలనీల్లో కానీ బీసీ కాలనీల్లో కానీ అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ప్రతి ఇంటికి ప్రభుత్వం ఇస్తున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కడికి ప్రభుత్వం ఇస్తున్న పథకాలు అందేలా చూడాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకున్నాను మనమందరం ఇక్కడ ఎంతో మంది మీ రైతులు ఉన్నాం అన్నిటికన్నా ముఖ్యంగా తొలి పంటే మనకి మొత్తం గవర్నమెంట్ కొలుసుకొని ఇరవై నాలుగు గంటల లోపల అమాలీలతో సహా మనకి అకౌంట్లో డబ్బులు పడినా వేసిన మొట్టమొదటి ప్రభుత్వం ఇది అదేవిధంగా ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు గవర్నమెంట్ తవ్వలేని కాలువను మనం వీపీఆర్ ఫౌండేషన్తో తవ్వుకున్నాం అలాగే గవర్నమెంట్ కొన్ని చేయించుకున్నాం ఇంకొకటి ఈ తల్లికి వందనం ఇవ్వడమే కాకుండా ఆ పిల్లల భవిష్యత్తు లిస్టులో పెట్టుకొని రాధా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్సు ఎంతో నాణ్యమైనది అందించడం జరిగింది సీతమ మధ్యాహ్న భోజనం పథకం సన్న బియ్యంతో పిల్లలకు అందిస్తున్నాం రాగజీ రాగజావ లాంటివన్నీ కూడా పిల్లలకి ఎప్పుడూ అందుబాటులో లేనివి ఈరోజు వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు బలంగా ఉంటే చదువుకోగలరు అని చెప్పి ఇవన్నీ కూడా చేస్తున్నాం మనం అలాగే ఒక ఒక రూమ్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు విద్యలో విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నారు అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే గుంతలు రోడ్లున్నాయో అవన్నీ కూడా పల్లె పండుగ అనే పేరుతో ఎన్ఆర్జీఎస్ డబ్బులతోనైతేనేమి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులతోనైతేనేమి మనము మామూలుగా పంచాయతీ పంచాయతీరాజ్లో వింటనైతేనేమి ఈ రోడ్లన్నీ ఆల్మోస్ట్ డెబ్బై ఐదు పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఇప్పటికే కంప్లీట్ చేసాం రాబోయే రోజుల్లో ఇంకా కూడా కంప్లీట్ చేయబోతున్నాం ఈ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొస్తున్నారు లోకేష్ బాబు గారు ఐటీ మినిస్టర్గా ఎంతోమంది ఇప్పుడే ఇక్కడ చాలామంది చెప్పారు చదువుకొని ఉద్యోగాలని యువతి యువకులు ఉన్నారు వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఎన్నో కొత్త కొత్త కంపెనీలు మనకు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో యువతకి ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షలు మనం ప్రామిస్ చేసినాం అంతకన్నా ఎక్కువగా ఇచ్చే దాడులు ఆయన నడుస్తున్నారు కాబట్టి ప్రభుత్వం మన అందరికీ మంచి చేయాలని ఇది మంచి ప్రభుత్వమని పేదల ప్రభుత్వం అని పేదలకి ఏ కష్టం ఉన్నా కూడా ఇంకొకటి ఇల్లు అందరికన్నా ముఖ్య సమస్య దాని మీద కూడా మనం డ్రైవ్ తీసుకుంటూ ఉన్నాం అవన్నీ ఒకేసారి మనం సరి చేయలేకపోతున్నాం ఎందుకంటే దాంట్లో జరిగిన అవత అవకత అవకల వల్ల పే ఇల్లుంటే పేరుంటే ఇల్లు లేదు ఇల్లుంటే పేరు లేదు అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు బేస్మెంట్ కట్టే వాళ్ళ ఇల్లు ఆగిపోయింది వాళ్ళకి తిరిగి వేరే ఇల్లు ఇలా ఆ బేస్మెంట్ని పైకి లేపలేము అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఇప్పుడు దాన్నంతా చక్కదిద్దుకొని ఎస్టీ ఎస్సీ కాలనీలకి బీసీ కాలనీలకి ఎక్కడైనా కూడా ఇవన్నీ రెక్టిఫై చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మన తెలుగుదేశం నినాదం ఏదైతే ఉందో కూడు గుడ్డ నీడ అనేది దీన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం ఎస్టీలకి అందులో మన కోవూరు కాన్స్టిట్యూన్షన్లో ఉన్న ఎస్సీ ఎస్టీలు హామ్లెట్స్ నూట ముప్పై ఎనిమిది ఉన్నాయి ప్రతి హామ్లెట్లో కూడా నేను వస్తాను రోడ్లు చవిటి కాలం ఇల్లు వాళ్ళకి అందవలసిన బెనిఫిట్స్ అన్ని కూడా ప్రభుత్వం తరఫున అందిస్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నాను అదేవిధంగా ఈరోజు ఈ జొన్నవాడలో మనం ఆల్రెడీ అమ్మవారి దయమో నలభై లక్షలతో పనులు చేశాము ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా పనులు కూడా చేయబోతున్నాం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయితేనేమి పంచాయత్ రాజ్ ఫండ్స్ అయితేనేమి మన మామూలు గ్రామ ఫిఫ్టీన్ ఫైనాన్స్ తో నేనేమి అదే విధంగా ఫౌండేషన్ అన్నీ కలిపి ఇక్కడ నలభై లక్షల పనులు మనము ఆల్రెడీ చేస్తున్నాం రాబోయే రోజుల్లో జనవాడ కామాక్షమ్మ నేను కోవూరు ఎమ్మెల్యేని అవ్వకముందే అమ్మవారి భక్తురాల్ని అమ్మవారి కుంభాభిషేకం చేసిన తర్వాత ఆ అమ్మ దయ నేను నేనే రోజు ఎమ్మెల్యే అవ్వాలనుకోలేదు ఈ నియోజకవర్గం ప్రత్యేకంగా నేను ఎంచుకోవాలని కూడా అనుకోలేదు కానీ ఆ అమ్మవారే నన్ను ఇక్కడికి రప్పించుకున్నారేమో అని నేను అనుకుంటుంటాను అప్పుడప్పుడు కాబట్టి టెంపుల్లో కూడా ఈగాన్ని పెట్టున్నాం మంచి క్రమశిక్షణతో ఇక్కడికి వచ్చే భక్తులకి ఎటువంటి అవాంతనాలు జరగకుండా అన్యాయం జరగకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతినిత్యం భక్తులకి తోడుగా అడ్మినిస్ట్రేషన్ ఉండాలని నేను కోరుకుంటున్నాను అమ్మవారికి అమ్మవారి దగ్గరకు వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి ఇక్కడ ఉన్న అధికారులు కూడా నేను మరోసారి కోరుకుంటున్నాను అందరము అమ్మవారి సమక్షంలో ఉన్నాము అన్నీ మంచి జరుగుతాయి అని మనం అందరము అనుకోవాలి ఏది జరిగినా మన మంచిగా అని కూడా అనుకోవాలి